నమస్తే అండి, welcome to my channel. Friends, ఈరోజు పిండి దీపాలు ఏ దేవుని కోసం మనం ఎలా చేసుకోవాలి, శివకేశవుల అనుగ్రహం పొందాలంటే రేపు కార్తీక పౌర్ణమి రోజు దీపాలు ఎలా వెలిగించుకోవాలి, తులసి కోట అంటే తులసి చెట్టు లేని వాళ్ళు దీపం ఎక్కడ వెలిగించుకోవాలి ఇంట్లో అయితే అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నా అండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి ఏడు వారాల నోము ఉంటుంది కదా, ఆ నోముకు మనం పిండి దీపాలు పెట్టుకుంటే ఇలా బియ్యం పిండి తీసుకొని దాంట్లో బెల్లం తురుము అనేది తురుముకొని వేసుకొని పచ్చి పాలను తీసుకొని పిండి తడుపుకోవాలి. ఆ పిండితోనే అంటే పచ్చి పాలతో తడుపుకున్న పిండితోనే మనం దేవుని కోసం ప్రమిదలు అయితే చేసుకోవాలి. ఇది ఏడు వారాల వెంకటేశ్వర స్వామి నోముకు మనమైతే ఇలాగే చేసుకుంటాం. వెంకటేశ్వర స్వామికి మనం పిండి దీపాలు చేయాలనుకుంటే ఇట్లా బెల్లం కలుపుకొని బియ్యం పిండిలో ఇట్లా చేసుకోవాలి. ఇంకా శివ పూజలు అయితే మన బియ్యం పిండి ప్రమిదలకైతే బెల్లం కలుపుకోవాల్సిన అవసరం లేదండి. బియ్యం పిండి తీసుకొని దాంట్లో పచ్చి పాలు కలుపుకొని ప్రమిదనైతే తయారు చేసుకోవాలి మనము. ఇక కార్తీక పౌర్ణమి రోజు మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడానికి పిండి దీపాన్ని తయారు చేసుకోవాలనుకుంటే ఇలా బియ్యం పిండిలో పాలను వేసి కానీ, లేదు అంటే గోధుమ పిండితో నీళ్లు కలిపి కూడా మనం ప్రమిదను తయారు చేసుకోవచ్చు.
ఇంకా దీపావళి నోములు, లక్ష్మీ పూజలు, వరలక్ష్మి వ్రతానికి పూజలు ఉన్నప్పుడు మనం హారతి ఇవ్వడానికి పిండి ప్రమిదలను చేస్తూ ఉంటాం కదా బియ్యం పిండితో. అప్పుడు నీళ్ళతో కానీ లేదంటే పచ్చిపాలతో కానీ చేసుకోవచ్చు. ఇక రేపు నవంబర్ ఫిఫ్టీన్త్న మనకి కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజు శివకేశవులు ఇద్దరికి కూడా చాలా ప్రీతికరమైన రోజు. మరి ఇద్దరి అనుగ్రహం మనం పొందాలంటే ఏం చేయాలంటే బియ్యం పిండిలో ఇట్లా చూస్తున్నారు కదా, నేను బెల్లం వేసి పచ్చి పాలు వేసి ఏడు దీపాలు తయారు చేసుకోండి నేను చేసినట్టే. ఇంకా మిగతా రెండు దీపాలను పచ్చి పాలు బియ్యంతో చేయండి. ఈ ఏడు దీపాలు మనము వెంకటేశ్వర్ల స్వామి కోసం వెలిగించుకోవాలి. మిగతా రెండు దీపాలల్లా నెయ్యి వేసి మన శివానుగ్రహం పొందడానికి రెండు దీపాలు వెలిగించండి. ఇక మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా మనం పిండి దీపంలోనే వెలిగించుకోవాలనుకుంటే గోధుమ పిండితో కానీ బియ్యం పిండితో కానీ పాలను వేసుకొని మనం ప్రమిదను తయారు చేసుకోవాలి. ఆ ప్రమిదకు మనము పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ ప్రమిదను మనం మట్టి ప్రమిదలో పెట్టి నెయ్యి వేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలి. ఒకటి తులసి కోట దగ్గర వెలిగించుకోవాలి, ఇంకొకటి గుడిలో వెలిగించుకోవాలి. ఎందుకంటే నేను చెప్పట్లేదండి, ఇది శాస్త్రం చెప్తుంది, వేద పండితులు చెప్తున్నారు. రెండు ఎందుకు వెలిగించుకోవాలి అంటే ఒకటి శివునికి, ఇంకొకటి కేశవునికి. శివకేశవులకి ఇద్దరికి ప్రీతికరమైన రోజు. మనం ఇద్దరికి కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్న వాళ్ళ అయితాము. మొత్తము ఏడు వందల ఇరవై ఒత్తులు తప్పకుండా మనం కార్తీక పౌర్ణమి రోజు వెలిగించుకోవాలంట. ఇంకొకటి, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు వెలిగించుకోవాలా, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు ఉంటే నలుగురు వెలిగించుకోవాలా అని కొందరికి డౌట్ వస్తూ ఉంటుందండి. లేదు, ఇంట్లో ఉన్న ఒక్కరు వెలిగించుకుంటే సరిపోతుంది, అంటే ఇంటి యజమాని. ఇకపోతే ఫ్రెండ్స్, ముఖ్యమైన విషయం ఏంటి అంటే మనం ఏ పూజ చేసినా ఆచమనం చేయాలి. ఆచమనం చేస్తేనే మనం పూజ చేసిన ఫలితం అనేది దక్కుతుంది. ఆచమనం ఎట్లా చేయాలి అని అనుకుంటే గనక మనకి ప్రతి పూజ బుక్ మనం చేసే ఉంటుంది కదా పూజ విధానం, ఆ బుక్లో ప్రతి దగ్గర మనకు ఉంటుందండి. ఇంకో ముఖ్య విషయం, ఏ పూజ చేసినా ముందుగా మనం గణపతికి పూజ చేయాల్సిందే. ఆ విషయం మీకు తెలుసు, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇక ఉంటాను ఫ్రెండ్స్, మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.